అలాగే మరొకరు సత్యనపల్లిలో సృహ తప్పి గుండెపోటుతో మరణించడం జరిగింది ఈ చీలి సింగయ్య మాత్రం యాక్సిడెంట్ జరిగి మరణించాడనేది ఆ రోజునే సూపరింటెంట్ ఆఫ్ పోలీస్ చాలా క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అదేంటంటే దీనిలో సింగయ్య మరణానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి వెహికల్ తగలేదు కాన్వాయ్లో ఉన్నటువంటి వెహికల్స్ కూడా తగలేదు కాన్వాయ్ మీన్స్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలవ్ చేసినటువంటి రెండు వెహికల్స్ మూడు వెహికల్స్ కాన్వాయ్ని అనుసరిస్తున్నటువంటి ముందు వెహికల్ నెంబర్ కూడా చెప్పారు ఆయన తగిలి పడిపోయాడు అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది ఆ తర్వాత ఆయన మరణించిన తర్వాత ఆయన మార్టం కూడా చేసే సమయంలో కూడా నేను అక్కడికి వెళ్ళాను పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఏదో ఒక విధంగా దీన్ని వివాదం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేశారు ఏంటంటే కిరణ్ కుమార్ వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చాడని ఒక ముప్పై నలభై మందిని తీసుకొచ్చే ప్రయత్నం చేశాడని రాంచి మీద సింగయ్య మృతుడి యొక్క భార్యను సంతకం పెట్టమని కూడా పోలీసులు ఒత్తిడి చేశారు అప్పుడు కిరణ్ కుమార్ అక్కడ మా ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్ అదేవిధంగా కోటేశ్వరరావు జెడ్పీటీసీ వాళ్ళు అడ్డం తిరిగి వీళ్ళు చెప్పింది మీరు రాసుకోండి అని చెప్తే అప్పుడు గత్యంతం లేని పరిస్థితుల్లో వీళ్ళు చెప్పింది రాసుకున్నారు తప్ప లేకపోతే ప్రీ ప్లాన్డ్గా రాసుకొచ్చారు ఎందుకైనా రాసుకొచ్చారంటే పైనుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి అని చెప్పారు ఆ తర్వాత నేను వెళ్ళాను నేను వెళ్ళి కూడా వాళ్ళకి చెప్పాను మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో అది వాళ్ళు రాసిన దాన్ని చదువుకొని మీరు సంతకం పెట్టమన్న తర్వాత ఆ చీలి సింగయ్య గారి భార్య వారి బంధువులు కూడా చదువుకొని వారు చెప్పిందే రాసి ఇచ్చారు లేకపోతే దానిలోనే ఎవరో ఒకరిని పెట్టాలనేటువంటి కుట్ర అప్పుడే ప్రారంభమైందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఆ తర్వాత నాకు చాలా చిత్రం ఏంటంటే దీన్ని పెద్ద రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ అసలు ఇన్వెస్టిగేషన్ అథారిటీ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ లాగా లేదు ఆంధ్రజ్యోతి ఈనాడు వాళ్లే ఇన్వెస్టిగేషన్ అథారిటీ వాళ్లే కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు సింగయ్యను బలి తీసుకున్న జగన్ వాహనం నాకు అర్థం కాలేదు ఇది యాక్సిడెంట్ ఆయన చనిపోయిన మాట వాస్తవం పోస్ట్ మార్టం చేశారు యాక్సిడెంట్ జరిగింది ఏ బండి కింద పడ్డాడో అంటే ఎస్పీ గారు చెప్పాడు పలానా బండి కింద పడ్డాడు అని పలాన బండి కొట్టింది అని చెప్పారు మరి బలే ఇంటేషనల్గా చేసేది బలి ప్రమాదం బలెట్ట అవుతుంది ఇంతకుముందు జరగలేదా ప్రమాదాలు చంద్రబాబు నాయుడు గారు కాన్వాయిలో జరగలేదా ప్రమాదాలు చంద్రబాబు నాయుడు మీటింగ్లు పెడితే జరగలేదా ప్రమాదాలు ఈనాడు ఆ వార్త ఇది కూడా అంతే జగన్ వాహనానికి సింగయ్య బలి బలి అంట ఏంటి మాటలు నాకు అర్థం కాల ఎందుకు అంతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయాలి అనేటువంటి ప్రయత్నం నేను ఒకే ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కాన్వాయ్లోనే కాదు పక్కన ఎక్కడైనా ప్రమాదం జరిగి పడి ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ ఆపుకొని వారిని హాస్పిటల్కు చేరేంత వరకు కూడా ఆయన ఊరుకోడు ఆయన స్వభావం అలాంటిది ప్రమాదం జరిగి రోడ్డు పక్కన ఎవరన్నా పడిపోతే నా వాహనానికి ఆయన వాహనానికి తగలనాయి మరో వాహనానికి తగలని లేకపోతే మరొకటి జరగనాయి ఎక్కడ ఏం జరిగినా ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నట్టు ఆయనకి తెలిస్తే హాస్పిటల్కు పంపించి అప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దృష్టిలోకి రాకపోతే అది వేరే అంశం వీళ్ళేంటి భలేంట అంట నాకు అర్థం కాల కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వేసుకెళ్ళి వెళ్ళి అనేటువంటి భావంతో మీరు ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఇవాళ రకరకాల కథనాలు ఏదో తీసుకొస్తున్నారు నాకు అర్థం కానిటువంటి కథనాలు ముందు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏంటి ఇవాళ మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటి ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు ఇన్వెస్టిగేషన్ ఏంటి నాకు అర్థం కానటువంటి వ్యవహారం ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అత్యంత విజయవంతమైంది అనేకమైన ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా విజయవంతమైంది దీన్ని భరించలేక ఎన్ని కేసులు పెడుతున్నారు మా మీద రాత్రి ఒక కేసు పెట్టారు వచ్చి నోటీస్ ఇచ్చి నాకు రాత్రి పదింటికి అనేక మంది మీద పల్నాడులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద సుధీర్ భార్గవ రెడ్డి మీద కేసు పెట్టారు గోపిరెడ్డి గారి మీద కేసు పెట్టారు ఏదో ఒక విధంగా ఈ పర్యటనలో జరిగినటువంటి విషయాల మీద భూతత్వంలో పెట్టి చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని బయటకు రాకుండా కట్టడి చేయాలి అనేటువంటి ప్రయత్నాలు పోలీసు యంత్రాంగం సహాయంతో చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన విజయవంతమైన తర్వాత దాన్ని చూసి జలసిగా ఫీల్ అయ్యి అనేక రకాలైన దుష్ప్రచారాలు చేసేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగా వ్యక్తిత్వాన్ని హననం చేసేటటువంటి కార్యక్రమం దుర్మార్గంగా చేస్తున్నారు దీన్ని ప్రజలు గమనించాలని మనవి చేస్తున్నాను ఏం చేసినా సరే వెళ్తే ఆయనంటే బెట్టింగులు గట్టి తెచ్చిపోయాడని ఆయన మీద పెడతాడు నాకు తెలుసు అంటే పాళ్ళ గ్రామంలో బెట్టింగ్లు కాదది ఈ రకంగా దుష్ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం ప్ర జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన బ్రహ్మాండంగా కందని విధంగా జరిగితే దాన్ని భరించలేక ఈ విధమైన నీచమైన తప్పుడు ప్రచారాలు చేయటం చాలా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇట్ ఈస్ ఎన్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగింది దురదృష్టకరం అతను ఎవరో కాదు మా కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు అంటే తీవ్రమైన అభిమానం కలిగినటువంటి వ్యక్తి అందుకనే ఆయనకి పా పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం గా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు మేమందరం వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించాం పోలీసులు వారిని ఏదో ఏదో చెప్పమంటే వారు చెప్పం మేము జరిగిందే చెప్తామని వారు స్పష్టంగా చెప్పారు దురదృష్టవశాత్తు చీలి సింగయ్య మరణం మాకు కూడా తీవ్రమైన నష్టాన్ని కలిగించినటువంటి బాధ కలిగించినటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను ఇలాంటి వాటిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం అది దుర్మార్గం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి సక్రమంగా ఆలోచించాలి ప్రమాదం చెందితే ఫ్యాక్స్ రాయని తప్పలేదు బల అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద కార్యక్రమాలు చేయటం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను